వరమహాలక్ష్మి శుభాకాంక్షలు అండి. ఇవాళ చక్కగా పూజ తృప్తిగా అమ్మవారికి చాలా బాగా చేసుకున్నాం మా అమ్మాయి నేను. చూడండి మా అమ్మవారిని. మా అమ్మాయి అలంకరించింది ఇవాళ అమ్మవారిని. చెవులకి ఇయర్ రింగ్స్ పెట్టినట్టు కూడా అమ్మవారికి పెట్టింది. మొత్తానికి పూజ చాలా బాగా చేసుకున్నాం ఇద్దరం. మీరందరూ కూడా చక్కగా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. అందరూ ఎలా చేసుకున్నారో మీరు కామెంట్స్ రూపంలో పెట్టండి.
మా పూజ ఏర్పాట్లు మేము ఎలా చేసుకున్నామో చూపిస్తాను. ముందుగా గార్డెన్లో నుంచి పువ్వులు అవి తీసుకొచ్చి చిన్న చిన్న పువ్వులు లాంటివి తోరాలు అవి కట్టుకుని పైనుంచి తమలపాకులు పువ్వులు అన్నీ తెచ్చుకుని మహాబిల్వాలు, బిల్వాలు, త్రిదళం, మహాబిల్వాలు అన్నీ తెచ్చుకున్నాము. అన్ని పువ్వులు తెచ్చుకుని నైవేద్యాలంతా రెడీ చేసుకుని వంటలు అంతా రెడీ చేసేసుకుని దేవుడికి నైవేద్యం పెట్టడానికి ఇంకా పూజ దగ్గర అంతా కలసం అదంతా పెట్టుకుని అన్నీ రెడీ చేసుకోవాలి కదా, అవన్నీ కూడా చేసుకుంటున్నాం అన్నమాట. అన్నీ చేసుకుని కలసం ఇంకా మా లలితాదేవికి పారిజాతాలు దండ వేసాం. చిన్న చక్కగా ముచ్చటగా చిన్న దండ వేసాము లలితాదేవికి. ఇలా ఏర్పాట్లు చేసుకున్నాము. మీకు ఒక టిప్ చూపిస్తాను ఈ వీడియోలో.
నీళ్ళ కోసం ఇలా పూజా గృహంలోనే ఒక ట్యాప్ పెట్టించాం అనమాట. చక్కగా మడి నీళ్ళు ఇక్కడ పట్టుకోవచ్చు. మడి అంటే ఇప్పుడు సిటీలో అయ్యే మడి. మామూలుగా అయితే యాక్చువల్గా గురువుగారు చెప్పేది ఏంటంటే ప్రవాహంలో ఉన్న నీరు తీసుకోవాలని చెప్తారు. మన ఇప్పుడున్న పరిస్థితుల్లో కాలమాన పరిస్థితులను అనుగుణంగా ఇంట్లో ఇప్పుడు సంపల్లోంచి మనం స్టోర్ చేసిన వాటరే కానీ దేవుడు ఇంకా వేరే కార్యక్రమాలు ఏమి ఉండవు ఇక్కడ.
దేవుడి గదిలో పెట్టు.
ఓన్లీ దేవ కార్యం కోసం మాత్రమే ఇక్కడ నీరు తీసుకుంటాం అన్నమాట. మడిగా ఉంటుంది అది. అది ఒక ఫీచర్ మా పూజా రూమ్లో. దాన్ని కూర్చో వేరే స్విచ్లు ఏంటి ఇక్కడ.
భలే పెడుతున్నావు గాయత్రి. మామూలుగా చెప్పలేదు.
మా ఇంట్లో కోసం పువ్వులు, దళాలు, పారిజాతం పువ్వులు, లలితాదేవి విగ్రహానికి, ఇది విఘ్నేశ్వరుడు. పూజకు రెడీ అవుతున్నాం.
ఇదేలే
మా అమ్మాయి అమ్మవారిని అలంకరిస్తోంది. శాస్త్రి గారు పూజ చేయించడానికి రెడీ అవుతున్నారు. బ్రహ్మగారు కూర్చున్నారు.
దాన్ని కూర్చోండి, ఇంకా టైమింగ్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి మంచి టిప్ చెప్పాం కదా, దేవుడి గదిలో మడి నీళ్ళ కోసం ఒక ట్యాప్ పెట్టుకోవడం అనేది. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళందరూ చేసుకోండి. Thank you all.